శ్రీ మాత్రే నమః. అందరికీ నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. ఈరోజైతే మీ అందరికీ ఒక అద్భుతమైన విషయం గురించి తెలియజేయాలి అనుకుంటున్నాను. మనం ప్రతిరోజు కూడా వారాహి అమ్మవారి యొక్క మంత్రాలు, నామాలు తెలుసుకుంటూ ఉన్నాం కదా. అలాగే ఈరోజు మీకు అశ్విని దేవత గురించి తెలియజేయాలి అనుకుంటున్నాను. వీరినే తదాస్తు దేవతలు అని కూడా అంటారండి. అయితే దానికి సంబంధించి తదాస్తు దేవతలు ఎప్పుడు తిరుగుతారు, మనం ఏ మంత్రం జపించాలి, ఎలా కోరిక కోరుకోవాలి, ఏ సమయంలో అనేది పూర్తి వివరాలు మీకు వీడియోలో వివరంగా తెలియచేస్తాను. వీడియో ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి. ఇప్పుడైతే వీడియోలోకి వెళదామండి. మనం ప్రతిరోజు కూడా ఈ యొక్క తదాస్తు దేవతలు అనేది సంచరిస్తూ ఉంటారు. అయితే ఆ సమయంలో మీకు ఇప్పుడు చెప్పబోతున్న మంత్రాన్ని ఖచ్చితంగా ఒక తొమ్మిది సార్లు జపించారు అంటే కనుక తరువాత మీ కోరిక అనేది మనసులో అనుకుంటే వెంటనే మీ కోరిక తీరిపోతుంది. తదాస్తు దేవతలు ఖచ్చితంగా తదాస్తు అని తీరుతారు. దానికి పర్టికులర్ టైం అనేది ఉందండి. ఆ సమయాన్ని కూడా మీకు నేను తెలియజేస్తాను. అయితే ఈరోజు వీడియోలోకి వెళ్ళే ముందుగా అందరికీ కూడా ఒక విషయాన్ని గురించి తెలియజేయాలి అనుకుంటున్నానండి. ఇంకా మాకు తీరని సమస్యలు ఉన్నాయి, ఆర్థిక సమస్యలు తట్టుకోలేకపోతున్నాము, కొట్టుమిట్టులాడుతూ ఉన్నాము, భార్యాభర్తలకి అస్సలు కుదరటం లేదు, విడాకులు, కోర్టు కేసులు, లేదా ధనపరమైన సమస్యలు, బిజినెస్ సమస్యలు, లేదా రియల్ ఎస్టేట్, ఇలా ప్రతి ఒక్క సమస్య జీవితంలో ప్రతి కుటుంబంలో ప్రతి మనిషికి వచ్చే ఎలాంటి సమస్య గురించి అయినా కూడా మాకు తెలిసినటువంటి భవానీరాజు గారు అనే గురువు గారు ఉన్నారండి. ఆయన మీకు ఒక్క ఫోన్ కాల్ ద్వారానే మీ సమస్యకు పరిష్కారాన్ని తెలియచేస్తారు. గురువు గారి ఫోన్ నెంబర్ వచ్చేసి double eight nine seven double seven six four double four. అయితే మన గురువు గారు వశీకరణం స్పెషలిస్ట్ అండి. మీకు తెలియకుండా మీ మీద ఎవరైనా వశీకరణం చేసినా లేదా మీ భార్యాభర్తల మధ్య విభేదాలు వచ్చినా కూడా వశీకరణం ద్వారా కూడా మీకు మంచి ప్ర సమస్యకు తగిన పరిష్కారాన్ని అయితే తెలియచేస్తారు. ఒక్కసారి ప్రయత్నం చేయండి. ఇప్పుడైతే వీడియోలోకి వెళ్ళిపోదామండి. అశ్విని దేవతల్ని తదాస్తు దేవతలు అని కూడా అంటారన్నమాట. ఈ తదాస్తు దేవతలు మనకి ప్రతిరోజు కూడా సాయం సంధ్యా సమయంలో, అంటే సూర్యాస్తమయం అయ్యేటప్పుడు సాయంత్రం ఐదు గంటలు దాటిన తరువాత సూర్యాస్తమయానికి ఇరవై నాలుగు నిమిషాల ముందు, మీకు పర్టికులర్గా సమయం అనేది కూడా చెబుతూ ఉన్నానండి. ఇరవై నాలుగు నిమిషాల ముందు మనకి ఈ అశ్విని దేవతలు సంచరిస్తూ ఉంటారట. వీరిని తదాస్తు దేవతలు అంటారు కదా. తదాస్తు దేవతలు తూర్పు నుంచి పడమర వైపుకు రోజు కూడా పయనిస్తూ ఉంటారట. బంగారు రథంపై వీళ్ళు విహరిస్తూ ఉంటారు. అయితే ఈ సూర్యాస్తమయానికి ఇరవై నాలుగు నిమిషాల ముందుగా ఎవరైతే ఇంటిని శుభ్రంగా ఉంచుకొని చక్కగా లైట్లు వేసుకున్న తరువాత ఏం చేస్తారంటే కనుక మీకు ఇప్పుడు స్క్రీన్ పైన ఒక మంత్రాన్ని ఇస్తానండి. ఆ మంత్రాన్ని తొమ్మిది సార్లు మనసులో అనుకున్న తరువాత మీ కోరిక ఏదైతే ఉందో, మీకు ఏదైతే సిద్ధింప చేయాలి అంటే మీకు మీ కోరిక ఇది తీరాలి, ఈ ఉద్యోగం రావాలి, ఈ వివాహం జరగాలి, ఇలా ఏదైతే ఉందో ఆ కోరికని పదే పదే మనసులో తలుచుకుంటూ ఉన్నట్లయితే ఆ అశ్విని దేవతలు తిరిగే సమయంలో ఖచ్చితంగా తదాస్తు అన్న వెంటనే మీ కోరిక అనేది తీరిపోతుందండి. మీకు పర్టికులర్ టైం అనేది కూడా చెబుతున్నాను. ఇది మనకి ఇప్పటిది కాదండి, పురాణాల ప్రకారం పండితుల ప్రకారం ఎప్పటి నుంచో ఉన్నటువంటి మాటేనన్నమాట. ఇది కొత్తగా మనం తెలి తెలియజేస్తున్నటువంటి విషయం అయితే కాదు. పురాణాల ప్రకారం మనకి అశ్విని దేవతలు సూర్యాస్తమయానికి ఇరవై నాలుగు నిమిషాల ముందు ప్రతిరోజు కూడా విహరిస్తారండి. దీనికి ఈ రోజు ఆ రోజు అనేటువంటి నియమాలు నిబంధనలు ఏమీ తెలియ చెప్పటం లేదు. ఎప్పుడైనా కూడా మీరు రోజులో సాయంత్రం వేళ ఖచ్చితంగా మంత్రాన్ని అయితే జపించండి. ఎప్పుడు కూడా అశ్విని దేవతల యొక్క హస్తం అనేది అంటే చే అరచేయి అనేది ఇట్లా మనకి తదాస్తు అని ఎలా అయితే మనం పెడతామో అలా పెట్టుకొని ఉంటారట. బంగారు బెత్తం లాంటిది తీసుకొని విహరిస్తూ ఉంటారంట. ఎక్కడైతే పండితులు లేదా మనకి గురువు గారులు చదువుతూ ఉంటారో వేదాలనేది వారందరినీ కూడా ఒక్కసారి తాకి వస్తూ ఉంటారట. అంటే వాళ్ళ జీవితం పరమ పావన్యం అవుతూ ఉంటుందట. కాబట్టి మీరు కూడా ఇప్పుడు చెప్పిన సమయానికి ఖచ్చితంగా మీ మనసులో కోరిక అనేది కోరుకోండి. ఒక్కసారి కాదండి, మన కోరిక ఎన్నో ఏళ్ల బట్టి ఉన్నదైతే ఒకరోజు ఇప్పుడు చెప్పిన సమయానికి పదే పదే మనసులో అనుకోవటం అనేది పెద్ద విషయం ఏమీ కాదన్నమాట. తీరాలి, మన కోరిక తీరాలి, మీ కోరిక ఉద్యోగం రావాలి, వివాహం జరగాలి, ఇలా చెప్పుకోండి. ఇప్పుడైతే మీ అందరికీ కూడా మంత్రాన్ని స్క్రీన్ పైన స్క్రోల్ చేసి చదివి వినిపిస్తానండి. మీరు కూడా తప్పులు అనేది పోకుండా చక్కగా తొమ్మిది సార్లు అయితే జపించండి. ఒక్కసారి జపించినా పర్వాలేదు, కానీ తొమ్మిది సార్లు జపించటానికి ప్రయత్నం చేయండి. మనకి సంఖ్య అంటే నెంబర్స్లో కల్లా అత్యున్నత స్థాయి కలిగినది తొమ్మిది. కాబట్టి తొమ్మిది సార్లు అనేది ఖచ్చితంగా జపించటానికి ప్రయత్నం చేయండి. మన కోరికల ముందు ఈ సంఖ్య అనేది చాలా చిన్నదే కావచ్చు, కానీ తదాస్తు దేవతలు ఒక్కసారి తదాస్తు అంటే మీ జీవితం మారిపోతుందన్నమాట. ఇప్పుడైతే మనమందరం కూడా చక్కగా మంత్రాన్ని అయితే ఒక్కసారి స్క్రీన్ పైన ఇస్తున్నాను, గమనించండి. మీరు కూడా ప్రతిరోజు పఠించండి. ఓం శ్రీ అశ్వినియై నమః. ఓం శ్రీ అశ్వినియై నమః. ఓం శ్రీ అశ్వినియై నమః. ఇది అశ్విని దేవతల యొక్క అంటే తదాస్తు దేవుల తదాస్తు దేవతల యొక్క అద్భుతమైన మంత్రము. మీ కోరిక సిద్ధింపచేయాలి అని తదాస్తు దేవతలు తదాస్తు అనేటువంటి ఈ క్షణాన ఖచ్చితంగా ఈ మంత్ర జపంతో మీ కోరికని ప్రతి ఒక్కరూ కూడా మనసులో తలుచుకోండి. వీడియో నచ్చితే కనుక లైక్ చేయండి. స్వస్తి.